హైహయుడు కార్తవీర్యార్జునుడు. కార్తవీర్యార్జునుడు కృతవీర్యుడు అనే రాజు యొక్క పుత్రుడు. అయితే కృతవీర్యుడు మరణానంతరం పట్టాభిషిక్తుని చేయాలనుకున్నారు మంత్రులు సామంతులు అందరూ కలిసి. కానీ అతని చేతులు అవిటి చేతులు. అవిటి చేతులతో అంగవైకల్యం కలిగిన తాను పాలనకు అర్హుణ్ణి కాను అని చెప్పాడు. ఎందుకంటే రాజుకు ఉండవలసిందే బాహుబలం. నాకు బాహులే అవిటివి కనుక నేను ఎలా పాలకుడిని అవుతాను? నేను విద్య నేర్చుకోవచ్చు, జ్ఞానం ఉండవచ్చు, కానీ పాలకుడిని మాత్రం కాలేను కదా. అందుకే బాహుబలం లేని లేని నేను పాలనకు అర్హుణ్ణి కాను అని ఆయన నిర్ణయించుకుని అదే మంత్రులతో సామంతులతో చెప్పాడు. ఇంకెవరైనా సరైన వ్యక్తిని చూడండి, కేవలం రాజుగారి పుత్రుణ్ణి గనక నేను పాలకుణ్ణి కావాలనేది శాస్త్రం కాదు. కొంతమేరకు ఇది అర్హత, మిగిలిన అర్హతలు రాజుకు ఉండాలి. రాజు ఆరోగ్యవంతుడై ఉండాలి, జ్ఞానవంతుడై ఉండాలి, ప్రజాక్షేమం తెలిసిన వాడు ఉండాలి, ధర్మము న్యాయము అన్ని తెలి తెలిసిన వాడి ఉండాలి. ఇవన్నీ నాకు ఉండవచ్చు గాక, కానీ రక్షణకు అవసరమైన బాహువులు నాకు లేవు. రక్షించలేని వాడు రాజు ఎలా అవుతాడు? రక్షకత్వాత్ రాజా, రంజనత్వాత్ రాజా. ఆ రెండు రంజనత్వాత్ అటుంచి రక్షక శక్తి నాకు లేదు, అందుకే నన్ను విడిచిపెట్టండి అంటే ఆ సభలో గర్గమహామునికి మాట చెప్తాడు, నువ్వు బాధపడుకున్న ఆయన ఇక్కడ సహ్యాద్రి పర్వతాల్లో మహాయోగి స్వరూపుడైనటువంటి సాక్షాత్ నారాయణమూర్తి అయినటువంటి దత్తులు వారు ఉన్నారు, ఆయన పాదాలు పట్టుకో అని ఉపదేశిస్తాడు. ముందే హెచ్చరిస్తాడు. ఆయన చూడగానే ముందు నీకు వికృతంగా కనబడవచ్చు, పైగా అసాధారణ స్థితిలో దర్శనమివ్వచ్చు, నువ్వు అచంచలమైన భక్తితో ఆయన్ని విడవకుండా పట్టుకో అని గర్గుడు చెప్పిన మాటను అనుసరించి సహ్యాద్రి పర్వతాలకు చేరుకుంటాడు. అక్కడ యోగిని దర్శిస్తాడు. గర్గుడు వారు చెప్పినట్లుగానే అతను మొదట బాలోన్మత్త పిశాచవత్ అన్నట్లుగా ఇదివరకు అనేక మందికి దర్శనమిచ్చినట్లే మద్యపానం చేస్తూ ఇంకో మగువుతో ఉంటూ అశ్లీల వచనాలతో రాళ్లు వేసి కొడుతూ అలా దర్శనమిస్తాడు. కానీ గురువు చెప్పినటువంటి మాటపై గురి కలిగినటువంటి కార్తవీర్యుడు ఆయన యొక్క పాదాన్ని గట్టిగా పట్టుకుని విడవకుండా ఉంటే ఆయన కొట్టినప్పటికీ తట్టుకుని ఉంటాడు. అప్పుడు ఆయన అసలు స్వరూపాన్ని చూపించి ఏం కావాలని అడుగుతాడు. అప్పుడు అనఘా అనఘ అష్టోత్తర శతనామ స్తోత్రం అని కార్తవీర్యార్జునుడు అద్భుతంగా చేస్తాడు. అంటే అనఘాదేవికి అనఘునికి ఉభయులకు కలిపి చెరుకు అష్టోత్తర శతనామ స్తోత్రం అద్భుతమైనటువంటి స్తోత్రాన్ని అందిస్తాడు. అది చూసి దత్తుల వారు ఒక మాట అంటారు, నువ్వు శ్రద్ధాళువైన వాడు, ధార్మికుడు, భక్తితో నన్ను శరణు వేడవు, తప్పకుండా అనుగ్రహిస్తా, నీకేం కావాలన్నాడు. నాకు కావాలనుకున్నప్పుడు వెయ్యి చేతులు రావాలి, అంతవరకు మంచి బలం కలిగిన రెండు బాహువులు, కావాలనుకున్నప్పుడు వెయ్యి చేతులు రావాలి అని కార్తవీర్యార్జునుడు వెయ్యి చేతులు. ఎందుకంటే మొదటి నుంచి ఆయనకి తనకి చేతులు బలం లేదే అని బాధ ఉంది, ఆ బాధ తీర్చేసుకున్నాడు అనుకోండి. వెయ్యి బాహువులు కావాలి అన్నాడు. సరే ఇస్తున్నాను అన్నాడు. ఇంకేం కావాలన్నాడు. రాజ్యపాలన చక్కగా చేయగలగాలి. నా రాజ్యపాలనలో సేనాధ్యక్షుడు మొదలైన వారు అవసరం అక్కర్లే, నన్ను ఎవరు తలంచుకుంటే వాళ్ళకి నా రక్షణ లభించుగాక, అటువంటి రక్షణ శక్తి నాకు ఉండాలి. అలాగే ధర్మమునందు బుద్ధి కలిగి ఉండాలి, నీ పాదాలపై భక్తి కలిగి ఉండాలి, దీర్ఘమైన ఆయువుతో రాజ్యపాలన చేయగలగాలి, అందరూ నాకు అనుకూలంగా ఉండాలి అని వరములుగా అడిగాడు. వాటన్నిటిని కూడా అందించాడు దత్తులు వారు. ఇంకో మాట అంటాడు, మరణం ఎలాగూ తప్పదు కనుక ఏదోలా మరణించకుండా నీతో సమానమైన వాడి చేతిలోనే నేను మరణించాలి, ఇది కూడా అడిగాడు. అన్ని సిద్ధిస్తాయని చెప్పారు. బహుకాలం రాజ్యపాలన చేశాడు ఆయన. ఈ రాజ్యపాలన చేస్తున్నప్పుడు కూడా తరచూ దత్తుల వారు దర్శనం చేసుకుంటూ అనేక ధర్మ సందేహాలు అడుగుతూ రాజ్యపాలన చేసేవాడు. ఇలా బహుకాలమైన తర్వాత ఆయనకు ఒక ప్రశ్న ఉదయించింది. రాజ్యం పాలించాను, సంపదను అనుభవించాను, సత్సంతానాన్ని పొందాను, ఇంకా తర్వాత కర్తవ్యం ఏమిటి? కేవలం ఈ దేహంతో వెళ్ళమారడమేనా? కాదు, ఏదో తెలుసుకోవాలి.
అదేది అసలు తత్వం ఏది, అసలు సత్యం ఏది, ఆ సత్యతత్వాన్ని పొందగలగాలి. ఆ సత్యతత్వమే పరబ్రహ్మ అని పరమాత్మని చెప్పబడుతుంది. అటువంటి ఆ పరమాత్మని పరబ్రహ్మయని తెలుసుకుంటూ దానితో తాదాత్మ్యం చెందాలి, ఆ కైవల్య సిద్ధిని పొందాలి అనే ప్రశ్న ఆయనకు కలిగి, అది పొందాలంటే మళ్ళీ మా గురుగారి దగ్గరికి వెళ్తాను అంటే దత్తాత్రేయ స్వామి వద్దకు వచ్చి శరణు పెడదామని ఆయన ఎప్పుడైతే అక్కడ చేరుకున్నాడో ఆశ్రమంలో దత్తులు వారు సమాధి స్థితిలో ఉండిపోయారు. బహుకాలం గురువుగారి దగ్గర ఉన్నాడండి ఆయన. మళ్ళీ సమాధి స్థితి నుంచి బయటకు వచ్చే వరకు ఎప్పుడు వెళ్ళినా చక్కగా పలకరించే ఆయన ఇప్పుడు ఈ ప్రశ్నతో వెళ్ళినప్పుడు మాత్రం సమాధి స్థితిలో ఉండిపోయాడు, మాట్లాడటం లేదు. బహుకాలం ఎదురు చూసిన తర్వాత ఒకసారి ప్రాతకాలం ఆయన కనులు తెరిచి ఎప్పుడు చేసేటువంటి సంధ్యా విధులు చేసుకుంటున్నారు దత్తులు వారు. ఈయన చూడనంటే ఉన్నారు. మధ్యాహ్న సమయంలో కూర్చున్నాక పక్కనున్న శిష్యులు, ఇదిగో కార్తవీర్యార్జునుల వారు వచ్చారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు అంటే అప్పుడు చూశాడు ఆయన. అప్పుడు కార్తవీర్యార్జునుడు స్తోత్రం చేసి నాకు బ్రహ్మ విద్య కావాలి అంటే తప్పకుండా అనుగ్రహిస్తానన్నాడు. ఈ కథలో మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మొదటే కార్తవీర్యార్జునుడు వచ్చినప్పుడు ఆయన బ్రహ్మజ్ఞానం చెప్పలేదు, తత్వం చెప్పలేదు, కేవలం వరాలు ఇచ్చాడంతే. అప్పుడే చెప్పొచ్చు కదా అంటే మనంతట మనం సంసిద్ధులయ్యే వరకు కూడా గురువు జ్ఞానం చెప్పడు. దత్తాత్రేయ నామమే ఒక మహామంత్రం. శ్రీ దత్తాత్రేయాయ నమః అన్న శ్రీ దత్త శరణం మమ అని మంత్రం కూడా జపించుకోవచ్చు. ఇవి కాకుండా మనకి దత్త సంబంధమైన వాంగ్మయంలో కొన్ని మంత్రాలు లభిస్తున్నాయి. వాటిని ఒక్కసారి అనుకుని ధన్యులమవుదాం. దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబరముని బాల పిశాచ జ్ఞాన సాగర. ఈ శ్లోకాన్ని కూడా మంత్రంలా జపించడం మంచిది అంటూ శాస్త్రంలో చెప్తున్నాయి. ఇవి కాకుండా దత్తాత్రేయుల వారి యొక్క నామములు మొత్తం పద్నాలుగు నామములు చెప్పబడుతున్నాయి. అవి పఠించిన, శ్రవణం చేసినా, పారాయణ చేసినా దివ్యమైన ఫలాలు లభిస్తాయంటూ దత్తపురాణం చెప్తున్నటువంటి అంశం. నామమంత్రాస్త్వయా జప్యాహ భక్తిమత్యా సదాంగవై అని చెప్తూ ఆ నామములు వరద కార్తవీర్యాది రాజరాజ్యప్రద అనఘ విశ్వశ్లాఘ్య అమితాచార దత్తాత్రేయో మునీశ్వర పరాశక్తి పదాశ్లిష్టో యోగానంద సదోన్మద సమస్త వైరి తేజోహృత్ పరమామృత సాగర అనసూయా గర్భరత్నం భోగ మోక్ష సుఖప్రద నామాన్యేతాని దేవస్య చతుర్దశ జగద్గురోః హరేహే దత్తాభిధానస్య జప్తవ్యాని దినే దినే అంటూ మొత్తం ఈ పద్నాలుగు నామములు ప్రతిరోజు జపించాలి అని చెప్తున్నారు. జగద్గురువైన దత్తాత్రేయ నామములు అన్నారు. అంటే దత్తాత్రేయుడు వారు జగద్గురు స్వరూపము. గురువు ఏ విధంగానైతే మన బుద్ధికి జ్ఞానాన్ని ప్రసాదించి మోక్షానికి కారకుడవుతాడో దత్తుడు వారు తన్ని ఆరాధించే వారికి ఆ విధంగా కైవల్య ప్రదానం జ్ఞానదానం చేస్తున్నారు. అటువంటి జ్ఞానమూర్తి అయినటువంటి జగద్గురువుకు నమస్కరించుకుందాం.